జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర రక్ష రక్ష. ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్న జాతకంలో గురుబలం ఒక్కటే మిమ్మల్ని కాపాడే అవకాశం. జీవితంలో ఏదో చేయాలి, సాధించాలి, ఇల్లంటే ఇలా ఉండాలి, వాహనం ఇలా ఉండాలి, భవిష్యత్తు ఇలా ఉండాలన్నటువంటి ఆలోచనతో కూడిన పరిస్థితుల్లో మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో సంతానపరమైన స్థితిగతులు, గృహ సంబంధమైన విషయాల పట్ల ఎక్కువగా మీరు ఆలోచన పెడతారు. పిల్లల యొక్క అభివృద్ధి, వాళ్లకు సంబంధించినటువంటి విద్య, గృహ సంబంధమైనటువంటి విషయాలు ఇవన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతికి, అనుకూలవంతమైనటువంటి పరిస్థితికి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా దాంపత్య జీవిత సంబంధమైన విషయాల్లో సానుకూలవంతమైన మార్పుల్ని మనం చూడబోతున్నాం. అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఏమాత్రం ఆందోళన లేకుండా మీరు ముందుకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉంది. అయితే జీవితంలో వేరొక స్త్రీ లేదా పురుషుడి సంబంధమైనటువంటి రహస్య జీవితంలో కొన్ని ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. కొన్ని రహస్యాల్ని వాళ్లతో పంచుకోవటం వల్ల కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ నుండి మీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. మీ గతానికి సంబంధించిన వాళ్ళు, గత జీవితంలోని మిత్రులు, పాత మిత్రులు, వీళ్ళకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు సమాజంలోకి తీసుకురావటం, మీ గతాన్ని మళ్ళీ మీకు గుర్తు చేసి ఇబ్బంది పెట్టేటువంటి చర్యలు కూడా కొన్ని జరుగుతూ ఉంటాయి. కొత్త వ్యవస్థని ఏర్పాటు చేస్తారు. కొత్త వ్యాపార సంబంధమైనటువంటి ప్రయత్నాల్లోకి వెళతారు. ధనం అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయిపోవటము, అన్యాయకరమైనటువంటి విషయాలకి ధనాన్ని ఖర్చు పెట్టే పరిస్థితితో గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల మిమ్మల్ని మీరు నమ్మటం, మిమ్మల్ని మీరు విశ్వసించటం, మొండితనం, ధైర్యంతో కూడినటువంటి పరిస్థితుల్లో మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తత్కారణంగా మీ యొక్క ఆత్మస్థైర్యం, మీ మీద ఉన్నటువంటి నమ్మకమే మీకు శ్రీరామ రక్షక. కాలం భగవంతుడు మీకు మంచి చేసినట్టుగా, దైవం మానుష రూపేణా అన్నట్టుగా కొన్ని పరిస్థితుల్లో విపత్కరమైనటువంటి అంశాల్లో భగవంతుడు మిమ్మల్ని కాపాడేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడో కొన్నటువంటి భూములు, వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తులు, వాటి యొక్క విలువ పెరుగుతుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం కూడా సరిగ్గానే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఉన్నతమైన స్థితిగతికి వెళ్ళగలుగుతారు. ప్రజా సంబంధమైన బాంధవ్యాలు విస్తరిస్తాయి. ఏదో రకంగా రాజకీయపరమైన రంగం అవ్వచ్చు, ప్రజా సంబంధమైన రంగంలో కావచ్చు, మీరు అడుగు పెట్టడం అనివార్యమయ్యే అవకాశం ఉంది. అంచెలంచెలుగా ఎదుగుతున్న మిమ్మల్ని చూసి మీ శత్రువర్గం ఒక నిఘానేత్రంలాగా మీ వెన్నంటే ఉండి మీకు సంబంధించినటువంటి మంచి పేరుని, మీకున్నటువంటి విశేషవంతమైనటువంటి పేరు ప్రఖ్యాతల్ని ఇబ్బంది పెట్టడానికి కుట్రలు పన్నుతారు. ఉన్నవి లేనివి కలబోసి మీ వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని అల్లకల్లోలమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించేటువంటి ప్రయత్నం జరిగిన సమాజంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది. చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలుగుతారు. భవిష్యత్ అంతా కూడా అనుకూలవంతమవటం, సానుకూలవంతమయ్యేటువంటి పరిస్థితిగా గోచరించేటువంటి విధంగా మీ యొక్క సమీపమైనటువంటి భవిష్యత్తు సూచిస్తూ ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత విదేశీయానం, విదేశాలకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు లభిస్తాయి. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం ఉంటుంది. కానీ జీవితంలో ఒకేసారి మలుపు తిప్పే సంఘటనలన్నీ కూడా ఒకేసారి రావటం వల్ల ఎన్నో కొత్త వ్యవస్థల్ని, కొత్త వ్యాపారాల్ని ఒకేసారి మొదలు పెట్టడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొరత ఏర్పడటం, ఈ కొరత కారణంగా కొన్ని ఇబ్బందులు రావటం, సమస్యలు రావటం, ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంది. కుటుంబపరమైనటువంటి అంశాలు బాగుంటాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతి ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంది.
ఈ విశేషవంతమైనటువంటి శత్రు సంబంధమైనటువంటి విషయాల నుండి బయటపడడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు యోగిస్తాయి. నరఘోష నరదిస్తే నరపీడలు అధికంగా ఉన్నాయి కాబట్టి విశేషవంతమైనటువంటి మహాకాలభైరవ రక్షణ మెళ్ళో ధరించటం, కాలభైరవ స్వామి వారిని ఉపాసన చేయటం వల్ల యోగదాయకమైన ఫలితాన్ని మీరు పొందుతారు. మీకు సమీప ప్రాంగణంలో ఎక్కడైనా విశేషవంతమైన గురుక్షేత్రం, అది గానుగాపురంలోని విశేషవంతమైన దత్తాత్రేయ స్వామి వారి యొక్క క్షేత్రం అవ్వచ్చు, కందిమల్లయ్యపల్లె పురసంస్థానంలోని వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం అవ్వచ్చు, లేక మంత్రాలయ క్షేత్రంలోని రాఘవేంద్ర స్వామి వారి యొక్క మఠం అవ్వచ్చు. పూర్ణతిథిగా పిలువబడేటువంటి పౌర్ణిమ రోజు గురు సంబంధమైనటువంటి ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి గురుతుల్యులైనటువంటి అవతారమూర్తుల్ని దర్శనం గావించి నిద్ర చేసి వస్తే జాతకంలోని గురుబలం సద్వినియోగమై యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమై జీవన గమనంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతుల్లోకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు తప్పకుండా ఉన్నాయి. మీ సమీప ప్రాంగణంలో అతి ప్రాచీనమైనటువంటి శివాలయంలో మారేడు చెట్టు యొక్క ఫలాలు, మారేడు చెట్టు యొక్క దళాలను సంగ్రహించి పరమేశ్వరుడి యొక్క చెంత నుంచి పరమేశ్వరుణ్ణి విశేషవంతమైనటువంటి శుద్ధ గోక్షీరంతో మహాపాశుపత విధానంలో అభిషేక క్రతువును జరిపించగలిగితే జాతకంలోని సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి, అనుకూలతలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. మీరు నివసించేటువంటి గ్రామం లేదా పట్టణం, నగరంలో ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని పరమేశ్వరుడికి అభిషేక క్రతువు నిర్వహించండి. యోగదాయకమైన ఫలితాన్ని మీరు తప్పకుండా ఈ సంవత్సరం పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన బ్రహ్మపథం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.